న్యూయార్క్ మేయర్ ఎన్నికల ఫలితాలు, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు, అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ రానున్న అమెరికా అధ్యక్ష పదవి ఎన్నికల్లో రిపబ్లికన్ అభ్యర్థిగా పోటీ చేయవచ్చన్న ఊహాగానాలు ప్రపంచ ప్రజలను సంభ్రమాశ్చర్యాలు కలిగిస్తున్నాయి. ప్రపంచ పరిణామాలను మత భావనలు ప్రభావితం చేయటం ఇటీవలి కాలంలో ఎక్కువైంది. అందువల్ల మధ్యయుగాల నాటి మత యుద్ధాలు లేక క్రూసేడ్స్ మళ్ళీ దాపురిస్తాయా అన్న అనుమానాలు కూడా చెలరేగుతున్నాయి. న్యూయార్క్ మేయరుగా ఇస్లాం మతానికి చెందిన మామ్దాని ఎన్నిక కావటం డొనాల్డ్ ట్రంప్ జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా యూదులు సహించలేకపోతున్నారు. ఇజ్రాయెల్ అధినేత నెతన్యాహు న్యూయార్క్ నగరానికి వస్తే అతన్ని అరెస్టు చేస్తామని మామ్దాని ఇప్పటికే ప్రకటించారు. మామ్దాని అమెరికా పౌరసత్వాన్ని ఉపసంహరించి ఆయనను దేశం నుంచి వెళ్ళగొడతానని డొనాల్డ్ ట్రంప్ అంటున్నారు. భారత ప్రధాని నరేంద్ర మోడీకి గుజరాత్లో జరిగిన మారణ హోమంతో ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ సంబంధాలు ఉన్నాయని మామ్దాని విశ్వసిస్తున్నారు. అందువల్ల నరేంద్ర మోడీకి న్యూయార్క్ స్వాగతం చెప్పదని కూడా మామ్దాని స్పష్టం చేస్తున్నారు. ఈ పరిణామాలు, పరస్పర ద్వేషం ప్రపంచ శాంతికి ఏమాత్రం శుభ సంకేతం కాదు. ప్రపంచంలోని అన్ని జాతులు, మతాలు, ప్రజలు స్వేచ్ఛగా జన్మించారని, అందువల్ల సమాన హక్కులు, ఆత్మగౌరవంతో జీవించాలన్న భావన అడుగంటిపోతున్నది. ఉదారవాదులు ఈ భావనలను మద్దతు ఇస్తున్నా మత ఛాందసులు ప్రపంచాన్ని ప్రమాదం వైపు నెట్టేస్తున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ పోటీ చేయాలంటే, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిత్వం కావాలంటే తన హిందూ భార్య అమెరికన్లు కోరుకుంటున్నట్లుగా ఉషా చిలుకూరికి విడాకులు ఇవ్వాలని అమెరికన్లు కోరుకుంటున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. టర్నింగ్ పాయింట్ అనే యుఎస్ఏ సంస్థను ప్రారంభించి మతవాదులను బాగా ఆకర్షించిన చార్లీ కిర్క్ హత్యకు గురైన విషయం తెలిసింది. ఆయన భార్య 31 సంవత్సరాల ఎరికా కిర్క్ను జేడీ వ్యాన్స్ వివాహం చేసుకోబోతున్నారన్న వార్తలు కూడా సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం అవుతున్నాయి. కేవలం ఊహాగానాలే కావచ్చు. నైజీరియాలోనూ పలు ఇతర దేశాలలోనూ క్రైస్తవులపై హింసాత్మక దాడులు జరుగుతున్నప్పుడు అమెరికా మౌనంగా ఉండలేదని ఇటీవల డొనాల్డ్ ట్రంప్ అన్న విషయం తెలిసిందే. ఇతర దేశాల వ్యవహారంలో జోక్యం చేసుకుని తన ఆర్థిక ప్రయోజనాలు సాధించుకోవటం ప్రపంచ ప్రజలందరికీ అమెరికా వైఖరి తెలిసిందే. ఆయుధాలు అమ్మటం, ఆయా దేశాలలో ప్రకృతి వనరులను కొల్లగొట్టడం అనాది కాలం నుంచి అమెరికా అనుసరిస్తున్న వైఖరి. సద్దాం హుస్సేన్ అంతం చేయడానికి ఇరాక్లో సైనిక జోక్యానికి America weapons of mass destruction Iraq వద్ద ఉన్నాయని ప్రచారం చేసింది. చివరకు అక్కడ అటువంటి ఆయుధాలు ఏవీ లేవని ఐక్యరాజ్య సంస్థ తేల్చి చెప్పింది. ఇరాక్ యుద్ధ సమయంలోనే George Bush clash of cultures అనే పదాన్ని ప్రయోగించారు. అమెరికాలో మత యుద్ధోన్మాదాన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నించాడు. ఇప్పుడు Donald Trump make America great again MAGA అనే నినాదం తీసుకుని క్రైస్తవ ఛాందసవాదులను రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. అందువల్లనే హిందువు అయిన వివేక్ రామస్వామి క్రైస్తవులు ఎక్కువగా ఉండే ఒహాయో రాష్ట్రంలో గవర్నర్గా ఎలా పోటీ చేస్తారని ఒక బహిరంగ సభలో ఒక విద్యార్థి ప్రశ్నించాడు. అమెరికా రాజ్యాంగంలోని ఆర్టికల్ 6 క్లాజ్ 3 ప్రకారం అమెరికాలో ఏ పదవి అయినా లేక పబ్లిక్ ట్రస్ట్కైనా పోటీ చేసేవారికి కానీ ఆ పదవిలో వచ్చేవారికి కానీ మత పరీక్ష అవసరం లేదు. అది ఇంగ్లీష్లో చెప్తా వినండి. No religious test shall ever be required as a qualification to any office or public trust under United States. నేను పాస్టర్ పదవికి పోటీ చేయటం లేదు, గవర్నర్ పదవికి పోటీ చేస్తున్నానని వివేక్ రామస్వామి చెప్పాల్సి వచ్చింది. అయితే ఆయన సమాధానం ప్రజలకు అంతగా నచ్చలేదు. అందువల్లనే ఎన్నికల్లో ఆయనకు మంచి ఫలితం రాలేదు. సాధారణంగా ముస్లిం దేశాలు కానీ ఇతర దేశాల్లో కానీ, ముఖ్యంగా క్రైస్తవ మతం పాటించే దేశాలలో ఇతర మతాలు పాటించేవారు సుఖ సంతోషాలతో శాంతి భద్రతతో జీవించేలా ఏర్పాట్లు ఉండేవి. ఇతర మతాలు ఆత్మగౌరవాన్ని కాపాడకపోయినా కొంతమేరకు వెసులుబాటు కల్పిస్తారు. కానీ అమెరికాలో మాత్రం క్రమంగా ఈ సామరస్యం కనుమరుగవుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. ఇండియాలో కూడా ఒకప్పుడు గొప్ప రాజులు, చక్రవర్తులు, సుల్తానులు పాలించేటప్పుడు పరమత సహనం ఉండేది. ఇప్పుడు ఇండియాలతో పాటు ప్రపంచమంతా ఈ పరమత సహనం పరిమిత సహనంగా మారిపోతున్నది. పరమత సహనం పరిమిత సహనంగా మారిపోతున్నది. రానున్న కొద్ది నెలల్లో అమెరికాలో, ముఖ్యంగా న్యూయార్క్లో జరిగే నిర్ణయాలు, సంఘటనలు ప్రపంచ చరిత్రను మార్చివేయవచ్చు, లేకపోతే ప్రపంచానికి మార్గదర్శకత్వం లభించవచ్చు. అంటే రెండు అవకాశాలు కూడా ఉన్నాయి. Afghanistan, Iraq, Syria, Libya, Nigeria, గాజాలలో అమెరికా వ్యవహరించిన తీరుకు ప్రతిఘటన ఉంటుందని అమెరికా పాలకులు ఊహించలేదు. ప్రతిఘటనలను ఇనుపపాదంతో అణిచివేస్తామన్న ధీమాతో ఉన్నారా మనకు తెలియదు. యూరప్లోనూ అమెరికాలోనూ నివసిస్తున్న లక్షలాది ముస్లింలు తమ ఛాందస భావాలను వదిలేశారు. పవిత్ర రంజాన్ మాసం పాటిస్తూ ఉపవాసాలు చేయటం లేదు, మద్యపానానికి దూరంగా ఉంచటం లేదు. అయితే వీరెవరూ తాము ద్వితీయ శ్రేణి పౌరులుగా భావించటం లేదు. ఇస్లాం మతం పుట్టిన తర్వాత 5 శతాబ్దాల పాటు పాశ్చాత్య దేశాల కంటే ఈ ఇస్లాం మతాన్ని అనుసరించిన దేశాలు చాలా ముందుగా ఉన్నాయి.
శాస్త్ర విజ్ఞానాన్ని, సాంకేతిక పరిజ్ఞానాన్ని, ప్రజాస్వామిక పద్ధతులను ఇస్లాం మతం మొదట్లో ప్రోత్సహించింది. అయితే క్రమంగా ఒకే చోట స్థిర నివాసం, జ్ఞాన సముపార్జనకు కృషి చేయకపోవడం, అధిక ఆర్థిక లావాదేవీల అలసత్వం వారిని బాగా దెబ్బతీశాయి. అయితే వారు నివసించే దేశాల్లో చమురు నిల్వలు ఉండటం వల్ల కొన్ని అరబ్ దేశాలకు అపార సంపద సమకూరింది. అయితే చాలా కాలం మార్పును స్వాగతించకపోవటం వల్ల పాశ్చాత్య చమురు కంపెనీలు ఈ ఆయిల్ సంపదను యథేచ్ఛగా కొల్లగొట్టాయి. ఇప్పటికీ అదే పని చేస్తున్నాయి. దీనిని వ్యతిరేకిస్తున్న ప్రజలను రకరకాల పేర్లతో చంపటమే కాకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఇది ఎల్లకాలం కొనసాగదని అమెరికాకు అర్థమవుతోంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్న ఇస్లాం దేశాలను మళ్ళీ ఏదో ఒక పేరుతో మధ్యయుగాల వైపు నెట్టేయాలని చూస్తున్నది. వారి సాంస్కృతిక చిహ్నాలను, పవిత్ర స్థలాలను గత యుద్ధాల్లో నాశనం చేసింది. ఇస్లాం మతం, సంస్కృతి ప్రపంచవ్యాప్తంగా మూడు విస్తృత సామ్రాజ్యాలను ఏర్పాటు చేసిందని మరిచిపోరాదు. ఇండియాలో మొఘలుల సామ్రాజ్యం, పర్షియాలో సఫావిద్ సామ్రాజ్యం, టర్కీలో ఒటమాన్ సామ్రాజ్యం. ఉత్తర ఆఫ్రికా, మధ్య ఆసియా, ఇండోనేషియా వంటి విదేశీ ప్రజలు ఇస్లాం మతం వైపు ఆకర్షితులయ్యారు. ఇప్పుడు ఇండియాలో కొన్ని వర్గాలు అఖండ భారత్ గురించి మాట్లాడుతూ కలలు కంటున్నట్లే ముస్లింలు తమ గత వైభవం గురించి నెమరు వేసుకుంటున్నారు. ఇరాక్ యుద్ధం తర్వాత అమెరికా ఇరాక్ను ఆర్థికంగా దివాళా తీయించడాన్ని ముస్లింలు మర్చిపోలేదు. చివరకు ఇదంతా ఎటుదారి తీస్తుందో ఎవరి ఊహలకు అందటం లేదు. మతాల మధ్య శాంతి సామరస్యం లేకపోతే దేశాల మధ్య శాంతి ఉండదు. మతాలు పరస్పర చర్చలు, సంప్రదింపుల ద్వారా దీనిని సాధ్యం చేయాలి. అయితే నైతిక ప్రమాణాలు, మానవత్వం లేని మత పెద్దలు రాజకీయ నాయకులకు బాజా భజంత్రీలుగా మారిపోయారు. ప్రపంచ ప్రజలందరూ సమానులే అన్న భావన కేవలం మత గ్రంథాలకు, కాగితాలకు పరిమితం అయిపోయింది. ఏ దేశంలోనూ ఇది వాస్తవ రూపం దాల్చటం లేదు. అందువల్లనే ప్రపంచంలో అతి సంపన్నమైన పెట్టుబడిదారీ వ్యవస్థకు కేంద్రస్థానమైన న్యూయార్క్లో డెమోక్రాటిక్ సోషలిస్ట్ మామ్దాని ఘన విజయం సాధించారు. అయితే ఆయన ప్రశాంతంగా తన ఆలోచనలను అమలు చేయకుండా పెట్టుబడిదారీ శక్తులు, యూదులు, క్రైస్తవ మతవాదులు అడుగడుగునా అడ్డంకులు సృష్టిస్తారనటంలో ఎటువంటి సందేహం లేదు. కుక్కను చంపాలంటే పిచ్చి కుక్క ముద్ర వేయాలి. అందుకనే మామ్దాని కమ్యూనిస్ట్ అనే ముద్ర ఇప్పటికే వేసేశారు. ఏం జరుగుతుందో చూద్దాం.